ఓ ఘోరమైన మాట చెప్పన్నా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దౌర్భాగ్యం ఏందో. మీ పిల్లలకు మీరు ఎంతమందిని అంబేద్కర్ని పరిచయం చేసుకున్నారు? ఇదే రాజమండ్రికి, ఇదే అమలాపురంకి, ఈ ఏరియాలో చాలా మీటింగ్లలోకి వచ్చినా, చాలా విగ్రహావిష్కరణలోకి వచ్చినా, కొంచెం ఓపెన్గా మాట్లాడతా, ఏమనుకోకండి, బాధపడకండి. నేను రాత్రి మూడు గంటల వరకు వచ్చినా, నేను రాత్రి నాలుగు గంటల వరకు వచ్చినా, అరవై సంవత్సరాల వయసున్న వాళ్ళు, యాభై సంవత్సరాల వయసున్న వాళ్ళు మా renjarla rajesh గారు వస్తున్నారని చెప్పి హోటల్ దగ్గర కూర్చొని ఒక చేతిలో థర్మాస్లో కాఫీ పట్టుకొని, ఇంకో చేతిలో ఆ రూమ్ యొక్క లాక్ పట్టుకొని కూర్చుంటే ఒకసారి రెండుసార్లు చూసి మూడోసారి అడిగిన, నేను చెయ్యూరు మీటింగ్కి వచ్చిన దగ్గర అనుకుంటా, బహుశా నాకు తెలియదు, చెయ్యూరుకి వచ్చిన. అప్పుడు పెద్ద మనుషులు అందరూ కూడా, సార్ మీరు ఏం చేస్తారంటే నేను ఏఈని. ఇంకోసారి అడిగితే సార్ మీరు ఏం చేస్తారంటే సార్ నేను ప్రిన్సిపల్ని. మరి మీ పిల్లలు ఏరు సార్? మా మావ మావాడు లండన్లో ఉన్నాడు సార్, మావాడు డెన్మార్క్ పోయిండు సార్. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా పిల్లలకి తెలియదు సార్, చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియం చదివించినాం, ఇంకా పోయినరు. ముస్లింలను చూడండి, ముస్లింలని చూడండి, చిన్న పిల్లలప్పుడే ఇమాం అంటారు. ఇమాం అంటే ఏంది? ఐదు రూపాయల టోపీ కనబడతాడా కనిపించడా? That is call a self respect, that is call a self respect. మరి అంబేద్కర్, నాకు అర్థం కాని విషయం ఏంటంటే, అంబేద్కర్ గారు ఏమైనా దొంగనా, దోపిడీదారుడా, ద్రోహ, మూర్ఖుడా, మోసగాడా? మరి ఎందుకు మీ పిల్లలకు నేర్పలేకపోతున్నారు? ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళ చాలా మంది పిల్లలకు బాబాసాహెబ్ అంబేద్కర్ తెలియదు. ఈ స్టేజ్ కింద ఉన్న మీ పిల్లలకు కూడా చాలా మందికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తెలియదు. అంబేద్కర్ గారు తెలవకపోవడం వల్లనే మనం ప్రశ్నించలేకపోతున్నాం. అంబేద్కర్ గారి గురించి చెప్పకపోవడం వల్ల నిజంగా ఈ పాప వాళ్ళ డాడీ ఎవరమ్మా? మా సారు. ఓ ఒకసారి గట్టిగా సపోర్ట్ కొట్టాలి, అలా బిడ్డ దొరకచ్చింది, గట్టిగా కొట్టాలి సపోర్ట్ గట్టిగా. ఇది ప్రస్తుత భారతదేశానికి కావాల్సింది. బాబాసాహెబ్ అంబేద్కర్ అనే ఒక మహోన్నతమైన శిఖరాన్ని ఉగ్గుపాలతో వెన్న ముద్దలతో పాటు నేర్పించకపోతే భవిష్యత్ తరాలు అంధకారంలోకి నెట్టబడతాయి, గుర్తుపెట్టుకోండి. మీ పిల్లల్ని తీసుకోవడానికి ఇష్టపడరు, మీ భార్యల్ని తీసుకురావడానికి ఇష్టపడరు, మీ అక్క చెల్లెళ్ళని తోలుకురావడానికి ఇష్టపడరు. మరి ఇక్కడ ఏమైనా జబర్దస్త్ నడుస్తుందా? ఏమైనా డ్యాన్స్ ప్రోగ్రామ్ నడుస్తుందా? ఏ పుస్తకాలలో దొరుకుతలేదు. నేను ఫస్ట్ టైం టూ థౌజండ్ సెవెన్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఎరిగినప్పుడు డాక్టర్ కదిరి కృష్ణ అనే వ్యక్తి కాలికి బల్బం కట్టుకొని ఊరు పిచ్చోళ్ళలాగా తిరుగుతున్నప్పుడు, ఇప్పుడు నేను తిరుగుతున్నట్టు అంబేద్కర్ గారి గురించి చెప్తే నా కళ్ళకల్లా నీళ్ళు వచ్చిన ఓడి అమ్మ ఇంత గొప్ప మహానుభావుడా, నేను మాలమాదిగల నాయకుడు అనుకున్నానే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అని విశాలాంధ్ర పిఎస్ఎల్ మూర్తి సార్ అప్పుడు ఆ బస్సులు తిప్పేవాళ్ళు, విశాలాంధ్ర బస్సులు. దాంట్లోకి వెళ్ళి అడిగితే అంబేద్కర్ పుస్తకం లేదు. టూ థౌజండ్ సెవెన్ సంగతి చెప్తున్నాను నేను. ఓడి అమ్మ ఇప్పుడు అంబేద్కర్ పుస్తకం ఎక్కడ దొరకాలి మరి నాకు? ఉస్మానియా యూనివర్సిటీకి పోతే యూనివర్సిటీలో చదువుకునే వాళ్ళు ఇదే ఎండూరు చిన్నయ్య గారి అనువాద పుస్తకాన్ని నాకు ఇచ్చారు. నా జీవితాన్ని మార్చిన గొప్ప పుస్తకం అది గుర్తుపెట్టుకున్నాను. విజయభారతి మేడం రాసిన పుస్తకం కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ ఉంటుంది, అంటే మనకు పక్క చదువు నాకు కూడా పాడైపోతుంది. ఆ పుస్తకం ఎండూరు చిన్నయ్య గారి పుస్తకం చదువుతున్నప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ నా పక్కనే నడుస్తున్నాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ నాతో పాటే కనబడుతున్నాడు. శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమా కదా, ఆడ గాంధీ కనబడే కనబడుతున్నాడు నాకు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరణించే టయానికి నేను ఆ లక్షలాది మందిలో నేను ఒక్కడిని ఉన్నానా? అరే మరి రేపటి నుంచి ఇక ఈ భారతదేశానికి సూర్యుడు రాడేమో, ఇక ఈ జాతుల జీవితాలు మొత్తం కూడా అంధకారంలోకి నెట్టబడతాయేమో, అంబేద్కర్ గారు లేని దేశాన్ని ఊహించలేకపోతున్నామని రచయిత రాస్తే నేను అంధకారంలో ఉన్నా. అయ్యో మరి రేపటి నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ రాడా, మా బతుకులు ఎట్లా, మా కోసం మాట్లాడే వాళ్ళు ఎవరు, మా కోసం ప్రశ్నించే వాళ్ళు ఎవరు, మా కోసం పోరాడే వాళ్ళు ఎవరని నేను కూడా అన్న ఉండి ఏడుస్తా ఉన్నా. ఆ ఒక్క పుస్తకం నా జీవితాన్ని మార్చింది. ఇందాక ఎవరో సార్ మాట్లాడుతూ చెప్తుండు, ఆ ఈ సార్ అంబేద్కర్ గారిని చదివితే ప్రశ్నిస్తాం. రోహిత్ వేముల చనిపోయాడు, ఏమైనా పీకినావా మనం? మాలో ఎంతమంది ఉన్నారో చేయలేప్పుడు పోయి ఫస్ట్ టైం అడుగుతున్నా, ఏమనుకోకరు ప్లీజ్. వీరులు, ధీరులు, శూరులు, మల్ల రాజ్య వారసులు రోహిత్ వేముల చచ్చిపోతే ఏమైనా చేసినావా? మిర్యాలగూడలో ప్రణయ్ అనే అబ్బాయిని చంపేసి ఏమైనా చేసినావా? నిన్నగాక మొన్న మన మాల బండిని చంపి ఏమైనా చేసినావా? ఏ చెప్పుకోకూడదు నేను గ్రేట్ మాలాని. నేను చెప్తున్నా, మాలోడంటే నా లెక్కుంటాడు, మాలోడంటే ఆయన లెక్కుంటాడు, మాలోడంటే అమ్మ లెక్కుంటాడు, మాలోడంటే బాబీ సార్ లెక్కుంటాడు, మాలోడంటే ప్రశ్నిస్తాడు, మాలోడంటే ప్రతిఘటిస్తాడు, మాలోడంటే పౌరుషంగా మాట్లాడతాడు, మాలోడంటే విజ్ఞానవంతుడై ఉంటాడు, మాలోడంటే ఎవరినైనా నిలదీస్తాడు, మాలోడంటే బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడై ఉంటాడు. ఊరికే చెప్పుకోకూడదు, నువ్వేం శాతగా మాలోడని చెప్పి. మాలోల లోపల ధైర్యము, స్పృహ, ఐక్యత లేవు కాబట్టి మందకృష్ణ దడదడలు ఆడిస్తున్నాడు. ఆడించిందా లేదా? ఏమన్నాడు? మాలోళ్ళు దోచుకున్నారు, మాలోళ్ళు దొంగలు, మాలోళ్ళు వన్ సైడ్ సైకో లవర్స్ అన్నారు. చప్పుడు దాకా కూర్చుంటారు మనలో. మనకెందుకు, మనకు నెల నెలకు జీతం వస్తుందా లేదా, సండే వస్తే భార్య పిల్లలకు మటన్ చికెన్ తెచ్చి తింటున్నావా లేదా, మన పిల్లలు మంచిగా చదువుతున్నారా లేదా, అయిపోయి. దుర్మార్గమైన జాతి.
తనకు నేర్పిన లక్ష్యాన్ని మర్చిపోయిన జాతి, నీ మీద జరుగుతున్న అన్యాయానికి ప్రతిఘటించలేని జాతి, ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా మాలలున్న ఈ కోనసీమలో ఎంత దమ్ముంటే ఒకడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటోని ప్లేట్ల మీద వేస్తాడు. కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ మూడింటి మధ్యలో పుట్టినా నేను. మా ఏరియాలో అన్యాయం జరిగితే సింహాలాగా పడతాం మీద. మా ఏరియాలో ఫార్టీ వన్ సిఆర్పిఎస్ నోటీస్ ఉన్నది. అట్రాసిటీ కేసు పెట్టినామంటే ఇరవై నాలుగు గంటల వాడు జైల్లో ఉంటాడు. అది మాలోడి యొక్క శౌర్యం, అది మాలోడి యొక్క శక్తి. తొడలు కొట్టేటోళ్ళు ఈయనే ఉన్నారు, మీసాలు తిప్పేటోళ్ళు ఈయనే ఉన్నారు. కానీ ఏం చేస్తున్నాం మరి మనం? ఐక్యత లోపించడానికి కారణం అజ్ఞానం, గుర్తుపెట్టుకోండి. మన మధ్యలో బ్రదర్హుడ్ లేదు, మన మధ్యలో ఆలోచన లేదు. నాకు ఆలోచన ఉంది కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుస్తకాలలో బిడ్డ ఈ దేశంలో జరుగుతున్న అన్యాయం మీద, రుగ్మతుల మీద ప్రశ్నించాల్సిన బాధ్యత నీపై ఉందంటేనే పిచ్చోడ్లాగా ఇన్ని వేల కిలోమీటర్లు తిరుగుతున్నా నేను కూడా మనసును చంపుకొని టీఆర్ఎస్కో కాంగ్రెస్కో పాటలు రాసుకుంటే మీ జగన్ అన్నకో ఇప్పుడున్నటువంటి ఏనా చంద్రన్నకో నేను కూడా పాటలు రాసుకుంటే లక్షల లక్షల రూపాయలు సంపాదిస్తుంటే నేను ఎంత మొండనో పిఎస్ఎన్ మూర్తి సార్ తెలుసు, నేను ఎంత మొండనో భానుమతమ్మకు కూడా తెలుసు. ఎందుకంటే ఆర్థికంగా నాకు సహకారం అందించి నన్ను నిలబెట్టిన వ్యక్తులలో వాళ్ళు కూడా ఈ స్టేజ్ మీద ఉన్నారు. మళ్ళీ మళ్ళీ పుట్టం బ్రదర్, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ ఈ సభలో ఉన్న ప్రతి ఒక్కడు సచ్చి శ్మశానానికి పోయేటోడే. లేదు అని పిరిగి పందల్లాగా బతుకుతే రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయిన కుక్కలకి మనకు పెద్ద తేడా ఉండదు. మనుషుల్లాగా బ్రతకండి, ప్రతిఘటించండి, చదవండి, నేర్చుకోండి. ఇందాక నేను హోటల్లో స్నానం చేసి వస్తుంటే మా ఇమాన్యుల్ గారికి ఒక న్యూస్ చెప్పిన, అరే మా మిస్సెస్ వాళ్ళది కరీంనగర్ జిల్లా, జగిత్యాల జిల్లాలో మార్కెట్ యార్డ్లో అమాలి పనిచేస్తున్న ఆయన కొడుకు ఇలా సివిల్ జడ్జ్ అయింది. అమాలి పని చేసుకుంటారు కదా, అమాలి పని అంటే మూటలు మోసే పని చేస్తారు కదా, ఆయన కొడుకు ఇలా సివిల్ జడ్జ్ అయింది. అమాలి పని చేసుకునే ఆయన దగ్గర పెద్దగా సంపాదన ఉంటుందండి చెప్పండి? వాళ్ళ పిల్లల్ని చదివించేంత స్తోమత ఉంటుందా? వాడు ఎక్కడో ఎస్సీ రిజర్వేషన్ హాస్టళ్లను, బీసీ రిజర్వేషన్ హాస్టళ్లను చదివి వాని లోపల అంబేద్కర్ ఉన్నాడు, వాని లోపల పూలే ఉన్నాడు, వాని లోపల కసి ఉన్నది, వాని లోపల వాళ్ళ తల్లిదండ్రులు కూలి పని చేస్తున్నారు, వాళ్ళని విముక్తి చేయాలనేటువంటి సిద్ధాంతం ఉంది కాబట్టి వాడు ఆకలిని అవమానాన్ని ఓర్చుకొని చదివి అలా సివిల్ జడ్జ్ అయ్యిండు. మరి మన పోరగాళ్ళు రోడ్ల మీద మీసాలు దింపు కూడా తిరుగుతున్నారు. మరి మనోళ్ళకి ఎప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ అర్థమవుతుంది?
నాకు చాలామంది అంటుంటే నాకు వస్తుంటుంది, ఏమైందిరా చదువు ఆపేసినావు? ఏగా బాగా చదివినా, నా ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అన్నీ అయిపోయింది, బ్యాక్లాగ్స్ ఉన్నాయి అన్నాను. ఏంద్రా అంటే, ఏ అమ్మా మా అమ్మ నాన్న పేదోళ్ళు అన్న. ఒరే మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కంటే ఎక్కువ పేదరికం అనుభవించినమా? మీలో మూడు పూటల భోజనం చే షుగర్ పేషెంట్లు అయితే కాదు, మూడు పూటలు భోజనం చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఈ సభలో? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక్క రొట్టె ముక్క తిని ఒక రోజంతా గడిపినని గుర్తుపెట్టుకోండి, మనల్ని విముక్తి చేయడం కోసం. అంతటి పేదరికాన్ని, అంతటి అవమానాన్ని కూడా అనుభవించిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఇలా ప్రపంచానికి మార్గదర్శి అయితే, మా జాతిలో పుట్టిండు బాబాసాహెబ్ అంబేద్కర్, మా కులస్తుడు బాబాసాహెబ్ అంబేద్కర్ అనుకున్న దాంట్లోకెళ్ళే ఇంకొకడు తయారు కాకపోయాని అయినరా? బొజ్జ తారకం సార్తో, కత్తి పద్మారావు సార్తో మాలల చరిత్ర అంతమైపోతుంది. నా కళ్ళకు కనబడుతుంది, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. ఇక లాస్ట్కు తిటో బిటో ఈ రెండు రాష్ట్రాలలో ఒర్రి ఒర్రి చచ్చిపోయింది నేను. ఇది మీ బాధ్యత కాదా? చివరిగా ఒక మాట చెప్పి ముగిస్తా. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక పుస్తకాన్ని ఆవిష్కరించేప్పుడు ఒక మార్కెట్ యార్డ్లో సభ పెట్టిండట. మంచిగా వినండి బ్రదర్, వినబడుతున్న తమ్ముళ్ళు అన్నలు ఆ గోడ వరకు ప్లీజ్ ఒకసారి వినబడితే చేయలేపరా. Thank you. Babasaheb Ambedkar గారు సాయంత్రం పూట మార్కెట్ యార్డ్లోకి పుస్తక ఆవిష్కరణకు పిలిచిండట. ఆ పుస్తక ఆవిష్కరణకు వచ్చిన వాళ్ళందరూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కళ్ళ ముంగడ ఉన్న వాళ్ళందరూ కూడా హమాలీ పని చేసుకునే వాళ్ళు, సఫాయి కార్మికులు, ఈ రోడ్లు ఊడ్చుకునే వాళ్ళు వచ్చిండట. అక్కడి నుంచి పోతున్న ఒక పండితుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవాక్కయ్యడట. అరే అంబేద్కర్ గారు ఒక్కరే స్టేజ్ మీద సూటు బూటు వేసుకొని పిఎస్ఎన్ మూర్తి సార్ లేకున్నాడు, కింద ఉన్నాడు కొడుకు కూడా గోజి పీసి తప్ప ఏం లేవు. ఇది ఏం చేస్తుండు ఈ చదువు రాని వాళ్ళని పిలిచి ఏం చేస్తుండు అంబేద్కర్ అని చెప్పి కింది నుంచి ఒక చీటీ రాసి ఇచ్చినట్టు అంబేద్కర్ గారు మీ సభలో, I mean మీ పుస్తక ఆవిష్కరణలో నేను కూడా ఒక రెండు విషయాలు మాట్లాడతాను. ఏమన్నాడట? రెండు విషయాలు మాట్లాడతాను. ప్రజాస్వామ్యవాది అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాట్లాడమని చెప్పి అవకాశం ఇస్తే ఆయన ఏమన్నాడో గుర్తుపెట్టుకోండి. ఈ ఒక్కడే ఒక్క మాట గుర్తుపెట్టుకోండి. నేను పోయిన తర్వాత సంవత్సరం మొత్తం కూడా మిమ్మల్ని నిద్రపట్టలేదు నిజంగా మీరు మనుషులైతే. అయ్యా అంబేద్కర్ గారు, మెట్రికులేషన్ పాస్ అయిన నాకే మెట్రికులేషన్ పాస్ అయిన నాకే మీరు రాసిన ఈ ఆంగ్ల పుస్తకం, ఈ ఇంగ్లీష్ పుస్తకం అర్థమైతలేదు. ఈ చదువురాని వాళ్ళని పిలుచుకొని వచ్చి ఎందుకు ఆవిష్కరణ చేస్తున్నావు? మెట్రికులేషన్ పాస్ అయిన నాకే మీరు రాసిన ఈ ఆంగ్ల పుస్తకం అర్థమైతలేదు. ఈ సఫాయి కార్మికులని, ఈ అమాలి కార్మికులని, ఈ మున్సిపాలిటీ కార్మికులని పిలిచి వీళ్ళ ముందర ఈ పుస్తకాన్ని ఎందుకు ఆవిష్కరిస్తున్నావు అని అడిగిండట. అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన సమాధానం ఏందో తెలుసా? అమ్మా ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ జాగ్రత్తగా వినండి. ఇది సింహాల భాష, సింహాలకు అర్థమవుతుంది రా, కుక్కలకు కాదు అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఎందుకనంటాడు ఆ మాట?
ఎందుకన్నాడు అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ దృష్టిలో ఆయన కుక్కని కాదు, ఇట్లనే ఏదైనా చెప్తే ఉబ్బిపోతారు వెంటనే. ఇది సింహాల భాష, సింహాలకి అర్థమవుతాయి. ఎందుకన్నాడంటే ఈ సఫాయి కార్మికుల కడుపులో, ఈ అమాలి కార్మికుల కడుపులో రేపు నేనిచ్చిన రాజ్యాంగం ద్వారా ఇంగ్లీష్ చదువుకొని ఈ పుస్తకాన్ని చదివి మిమ్మల్ని ప్రశ్నిస్తారు, అందుకే వాళ్ళ కడుపులో సింహాలు పుట్టబోతున్నాయని బాబాసాహెబ్ అన్నాడు. మరి మనం ఏ సంవత్సరంలోనూ ఇప్పుడు రెండు వేల మరి బాబాసాహెబ్ చెప్పిన సింహాలమా లేకపోతే ఆయన చెప్పిన కుక్కలమా? గట్టిగా సపోర్ట్ కొట్టుకోరు మీకోసం మీరు. నేనైతే కాదు, నేనైతే కాదు, నన్ను బాబాసాహెబ్ ముందే ఊహించిండు, బిడ్డ ఒకడు వస్తాడు వాడు మిమ్మల్ని నిద్రపట్టనీయడు అని చెప్పాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. నేను దాన్ని ఇన్స్పైర్ అయినా కాబట్టి, ఆ రెస్పాన్సిబిలిటీ బాబాసాహెబ్ అంబేద్కర్ నా మీదనే పెట్టిండని అనుకున్నా కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క పోరాటంలో చివరి వరకు పోరాడాలని చెప్పి నిర్ణయించుకున్న అంబేద్కరిస్టులుగా మాలలుగా గర్వపడాలనుకున్న వాళ్ళు బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ మేధావి అయితే ఆయన మనుమలం మనం కనీసం ఈ నియోజకవర్గం మేధావులం, ఈ మండలం మేధావులం, ఆఖరికి ఈ జిల్లా మేధావులం కాకపోయినా ఈ ఊర్లో పది మంది మేధావులు ఉన్నారని అనిపించుకున్నప్పుడే మీ జీవితానికి ఒక సాఫల్యత ఉంటుందనేటువంటి విషయాన్ని చెప్తా ఉన్నా. ప్రసంగాలు, మేము మాట్లాడే ప్రసంగాలు అన్నీ కూడా మహనీయులు మాట్లాడినవి చెప్పినవి మీ వరకు చేర్చగలిగితే మీరు ఇన్స్పైర్ అయ్యి, నేనైతే ఒకటే మీటింగ్ ఇన్స్పైర్ అయినా అమ్మ, ఒకటే మీటింగ్. డాక్టర్ కదిరికృష్ణ మాట్లాడుతూ చనిపోయిన కలేబరానికి అటువైపుల కుక్కులు కుక్కలు, ఇటువైపు మన జాతులు తిండికి దిక్కులేక కేవలం కలేబరాల మాంసం తిని మనము మా పిల్లలు మా కొడుకులు మా మనమలు బతుకుతే మమ్మల్ని వేల సంవత్సరాలుగా బానిసల్ని చేసే వాళ్ళపైన తిరుగుబాటు చేస్తారని ఒక నమ్మకాన్ని పెట్టుకున్నారా, ఆ కుక్కల కంటే హీనం చేయకండి రా మనలో త్యాగాన్ని అనుకున్నప్పుడు నేను ఫీల్ అయినా, నేను సచ్చిన నా తాత ముత్తాతల్ని హింసించిన ఆ కొడుకులని ఈ దేశంలో పోరాటం చేసి ఓడగొట్టేంత వరకు కూడా పోరాడతా అని చెప్పి నేను శపథం చేసి ఉన్నా కాబట్టే ఈరోజు మీ గ్రామం వరకు రాగలిగిన మీరందరూ కూడా మరి వేల సంవత్సరాలుగా మన మీద జరుగుతున్న అన్యాయానికి ప్రతీకారం, ప్రతీకారం అనే మన తుపాకులు పట్టుకుని పోతే ఏమవుతుంది? అన్నలు అన్నాలే నీయలో అటే పోయినరు ఎనీయలో, పోయిన రాలేదు వచ్చి రావాలన్నా. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ప్రపంచంలో అత్యంత అద్భుతమైన ఆయుధం గన్నును పట్టుకోలే, పెన్నును పట్టుకుని ఒక పోటు పొడిచే వేల సంవత్సరాల మనువాదం తబాక్మన్ కింద పడి పీకింది, పడదా పడలేదా? సో మనం అందరం కూడా విద్యావంతులమై బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన ముందుకు తీసుకుపోవాలని చెప్పి దయచేసి మళ్ళీ చెప్తున్నా, విన్నది విన్నట్టుగా మర్చిపో, పాడతావా నేను పాడతా కానీ విన్నది విన్నట్టుగా మర్చిపోకండి. చాలామంది చదువుకున్న వాళ్ళు వచ్చిండ్రు. మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటోని బైక్ మీద వేసుకున్నంత మాత్రాన, మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటోని మీ కార్ల మీద వేసుకున్నంత మాత్రాన, మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి టాటూని మీ చెయ్యి మీద వేసుకున్నంత మాత్రాన మీరు అంబేద్కరిస్టులు కారు. ఈ సమాజంలో అన్యాయాన్ని ప్రశ్నించినప్పుడే మీరు అంబేద్కరిస్టులు అవుతారనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మిగతా వాళ్లకు మీకు తేడా కనిపించాలి, మిగతా వాళ్ళకు మీకు తేడా కనిపించాలి. ఇవాళ మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారిలో తేడా కనిపిస్తుంది కదా మనకు? గా తేడా కాదు, విజ్ఞాన విజ్ఞానవంతులుగా మారిన తేడా కనిపించాలని కోరుకుంటూ ఆ పాడతా. ఏం పాట పాడాలి? నడవరమాల నడుం కట్టరమాల. మాలలా మీరు మీరు సింహాల? రేపు ప్రొద్దున బాత్రూంలోకి పోయినాక చూసుకోండి, ప్రతి ఒక్కరికి గుర్తొస్తాను. నేను బాత్రూంలో స్నానం చేసేటప్పుడు నీ అమ్మ రాయేశాను అన్నాడు రా రే, నేను అవునా కాదా అని. ఎస్, అది అవసరం ప్రతి మనిషికి, మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. చలో అలా ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే. ఇందాక ఒక పాప పాట పాడింది, ఎవరే ఆమె? కోరస్ ఇచ్చిన వాళ్ళు కాదు, మెయిన్ సింగర్ ఏది పాప? ఎక్కడైనా పాపను ఒకసారి స్టేజ్ మీకు పంపారా? స్టేజ్ స్టేజ్ మీదకి ఎక్కి మాట్లాడడంటే మామూలు విషయం కాదు. మీలో ఎవరైనా పిలిస్తే ఇట్లా అంటారు. అంత చిన్న పాప భయం లేకుండా పాట పాడింది. అలాంటి వాళ్ళని తయారు చేయాల్సిన బాధ్యత మన పైన ఉందామా? ఉంటే ఒకసారి స్టేజ్ మీదకి గట్టిగా అందరి చప్పట్ల మధ్యలో పాపని ఆహ్వానించండి. గురుగారు ప్రసాద్ గారు స్టేజ్ మీకు రండి సార్. అయ్యా ప్రసాదం గారు రాండి, పైకి రావాలి. చలో అన్నా తబలా తీసుకో. అడుగు అడుగు తను అనుభవించిన బాధలు తలచి భావితరాల భవిష్యత్తునంతా ముందే తెలిసి, అడుగు అడుగు తను అనుభవించిన బాధలు తలచి భావితరాల భవిష్యత్తునంతా ముందే తెలిసి, తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత జన నుడిటి రాతను, భారత జన నుడిటి రాతను అంబేద్కరే మార్చ. సపట్ కొట్టాలి అందరూ.
సరే, ఏమై ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే,
ఏమై ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే, ఏమైపోయే వాళ్ళమో
అంబేద్కర్ లేకుంటే ఏ చీకటి మింగును.
ఏ మింగును తను వెలుగై రాకుంటే.
ఏ బాబు మైక్ వస్తాయా నాయన? మైక్ లేప,
Hello
కొంచెం పవర్ లేప. ఆ తప్ hello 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 hello
hello check hello hello
sir, ఒక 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 చిన్న శాలువ శాలువాతో ఈ పాపకు సన్మానం చేయండి సార్.
hello check అవుతుందా?
వస్తలేదా? రాజ్యాంగము అణువు అణువులో జీవము నింపి, నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, రాజ్యాంగము అణువు అణువులో జీవము నింపి, నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిదీ పొందు పరిచాడు, ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిదీ పొందు పరిచాడు, విశ్వములో ఉన్న జ్ఞానులకు గురువులాగా నిలిచాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే. తమ్ముడు మీ మాస్టర్ లేడా? ఈ మైక్లే మైక్లే కావడా? నేను మూడు మూడు గంటలు మాట్లాడినప్పుడు కూడా నాకు గొంతు పోలేదు. మనం ఒర్రితే తప్ప మైక్ సప్లై చేస్తలేదు. సరే, thank you very much. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి ఈ బంగారు తల్లి కోసం. ఇట్లాంటి వాళ్ళని తయారు చేయాలి. పిఎస్ఎన్ మూర్తి గారు ప్లీజ్ మీ చేతుల మీదుగా అమ్మా ఆయనకి ఇవ్వండి.
వీళ్ళ తల్లిదండ్రులకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. రేపటి భవిష్యత్ తరాలకు కావాల్సిన వ్యక్తులు ఇలాంటి వాళ్ళు. నిజంగా అమ్మ, మీరు ఏడున్నర వీళ్ళ తల్లిదండ్రులు కానీ మీకు పాదాభివందనం. జై భీమ్, జై భీమ్. కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని. రెండు సార్లు కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుంటాం భారత రాజ్యాంగాన్ని. Thank you, thank you very much.
విశేషం ఏంటంటే.